బెండకాయ రోటి పచ్చడి ఒక్కసారి ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నారంటే భలే కమ్మగా టేస్టీగా ఉంటుందండి. పావు కేజీ దాకా బెండకాయలు తీసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకొని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించిన బాండిలో 1 టేబుల్ స్పూన్ నూనెను వేసుకొని 15 దాకా ఎండుమిర్చి, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, పావు టేబుల్ స్పూన్ దాకా మెంతులు వేసుకొని దోరగా ఫ్రై చేసుకుని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే బాండీలో ఇంకొక టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసుకొని బెండకాయలన్నీ కూడా వేసుకొని మెత్తగా మగ్గించేసేసుకోండి. తర్వాత 2 టమాటాలు కూడా కోసుకొని వేసుకోండి. టమాటాలు వేయడం వల్ల పచ్చడి టేస్టీగా ఉంటుంది. అలాగే 2 రెమ్మల చింతపండు కూడా వేసుకొని మెత్తగా మగ్గించేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. తర్వాత మిక్సీ జార్లోకి దినుసులన్నీ వేసుకొని 10 వెల్లుల్లి రెబ్బలు, టేస్ట్కి తగినంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కోర్స్గా బ్లెండ్ చేసుకోండి. తర్వాత బెండకాయలన్నీ కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక దీన్ని పోపు పెట్టేసేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల నూనెలో పోపు దినుసులన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఈ పచ్చనంతా దాంట్లోకి వేసుకుని ఒక నిమిషం పాటు దీన్ని ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. సింపుల్గా చేసేసుకున్నాం కదా, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.